చూసారా జెట్ స్పీడ్లో ఎలా నడుస్తుందో? కొంచెం కళ్ళు అటు తిప్పామంటే అంతే సంగతులు. అంతమంది ఉన్నారు మాల్లో, కానీ అమ్ముకు మాత్రం భయం లేదు. ఏం చేస్తాం, ఓ కంట కనిపెట్టుకోవాల్సిందే ఈ పిల్లల్ని. ఎలాగో లూలు మాల్కి వచ్చాం కాబట్టి ఇక్కడ ఎగిరేవి, ఈదేవి, నడిచేవి అన్నీ ఉంటాయి కదా. సో ఏమైనా తీసుకుందామని హైపర్ మార్ట్కి వచ్చాము. చూడటానికి చాలానే ఉన్నాయి, బట్ అన్నీ కొనలేం కదా. అందుకే మా హస్బెండ్కి ఎంతో ఇష్టమైన mutton boneless half KG, present winter కాబట్టి సూప్ చేసుకోవడానికి Mutton బోన్స్ ఒక పావు కేజీ తీసుకున్నాము. ఇక్కడ ఉన్నంతసేపు ఒకటే టెన్షన్, ఎందుకక్కా అంటారా, ఇంకా అమ్ము వాళ్ళ డాడీ ఏమేం కొంటారో అని. అదేంటో నాన్ వెజ్ చూస్తే అస్సలు ఆగరు, ఇంకా పక్కనే ఉండి ఇంకా చాలు చాలు అని 10 సార్లు చెప్తే బయటకు వచ్చారు. సో ఇదన్నమాట. ఇంతకీ మీకు Chicken ఇష్టమా ఆర్ Mutton? Mall మొత్తం ఎక్కడ చూసినా ఇంత ఖాళీ కూడా లేదు. ఇంకా అమ్ముని ఎత్తుకోలేక ట్రాలీలో కూర్చోపెట్టేశాం, కానీ ఆమె ఎక్కడ ఆగుతుంది, మళ్ళీ మా దగ్గరికే వచ్చింది. మనమేమో Chicken మటనే అనుకుంటాం, కానీ వాటిని ఎన్ని రకాలుగా డివైడ్ చేశారో ప్రతి పార్ట్ని కూడా. సరే మరి అమ్ము మాట్లాడుతుందంట, వినండి. వద్దులేండి, మాట్లాడమంటే ఏడుస్తుంది. ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దాం.